అన్న ఓకే, ఇప్పుడు ఈరోజు మరి మన ఉద్యమ స్వరూపం ముఖ్య కార్యాచరణ ఏమనుకుంటున్నారన్న చెప్పండి.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో
మైక్.
telangana ఉద్యమకారులకు ఆత్మీయ ఘన సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క సన్మానం ముఖ్య ఉద్దేశం అంటే కేవలం సన్మానం మాత్రమే కాదు, గత అసెంబ్లీ ఎన్నికలలో ప్రభుత్వం ఇచ్చిన హామీలపై స్పష్టమైన ప్రకటన చేయాలని ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు రైతులకు ఇచ్చిన హామీలని అమలు చేసి రైతు బంధువుగా రేవంత్ రెడ్డి గారు మారారు. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి అనేక వేల మంది వేల ఉద్యోగాలు నింపుతూ జాబ్ క్యాలెండర్ చేస్తూ నిరుద్యోగుల బంధువుగా మారిండు. నిన్నగాక మనం చూసినాం, గల్ఫ్ కార్మికులకు సంబంధించి కూడా వాళ్ళ సంక్షేమం కోసం ఒక కమిషన్ ఏర్పాటు చేసి గల్ఫ్ కార్మికుల బంధువుగా మారిండు. మరి మహిళల కోసం కూడా వాళ్ళకి ఇచ్చిన హామీలకి ఉచిత గ్యాస్ కానివ్వండి, లేకపోతే ఉచిత బస్సు ప్రయాణం కానీ మహిళా బంధువుగా మారిండు. ఈరోజు మా యొక్క telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేర్చి ఉద్యమకారుల బంధువుగా మారమని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఓకే అన్న, మీరు మీరు అనుకున్న మీరు అన్న
అయితే అయితే రేవంత్ రెడ్డి గారు తప్పకుండా చేస్తారని రేవంత్ రెడ్డి గారు తప్పకుండా చేస్తారని మా యొక్క ఉద్యమకారుల ఫోరం భావిస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి, రాష్ట్ర మంత్రి వర్గులు, మన ఉద్యమ నేత కోదండరామ్ గారు, ఇట్లా అనేక మంది వస్తున్నారు. ఈరోజు telangana ఉద్యమకారులందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, telangana రాష్ట్రం ఇచ్చిన పార్టీగా telangana తల్లి సోనియా గాంధీ గారు మళ్ళీ ఉద్యమకారుల కోసం ఆలోచించి ఆరు గ్యారెంటీ మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది. telangana ఉద్యమకారుల ఫోరం గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్న కృషి ఫలితంగానే కాంగ్రెస్ పార్టీ ఆ మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయంలో telangana ఉద్యమకారుల ఫోరం ముఖ్య భూమిని పోషించింది, ఉద్యమకారులు కూడా ముఖ్య భూమిని పోషించారు. ఈరోజు telangana ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద గంపడ ఆశతో ఉన్నారు. మా కోసం ఆలోచించింది కాంగ్రెస్ పార్టీ అని గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. రేపు పార్ల మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలు అండగా ఉన్నారు. రేపు రాబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అన్న ఒక చిన్న మాట. ఇప్పుడు telangana ఉద్యమం ప్రారంభమైన కాడ నుండి రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలు అయింది. కేసీఆర్ గారు మరి ఉద్యమకారులకు ఆ రోజు ఏమీ పట్టించుకోలేదని ఆ రోజు నుండి మీ ఇప్పటి వరకు మీరు ఉద్యమకారుల కోసం ఫైటింగ్ చేస్తున్నారు. మరి ఇప్పుడు కేసీఆర్ ఓడిపోవటం ఉద్యమకారుల విజయం అంటారా?
అందరికీ వంద శాతం విజయం కేసీఆర్ విజయం, ఉద్యమకారుల విజయం.
అది మీ విజయం అంటారా? ఉద్యమకారుల విజయం అంటారా?
ఇలా ఒకటే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంలో కేసీఆర్ ఓడిపోవడంలో ముఖ్య భూమిక పోషించింది ఉద్యమకారులు మాత్రమే. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారిని ఉద్యమ నేతగా అందరం గౌరవించినాం.
రెండుసార్లు ముఖ్యమంత్రి చేసినాం. ఇదే కేసీఆర్ గారు అనేక సార్లు రాజీనామా చేసినప్పుడు అందరం కూడా తిని తినక నీళ్లు తాగి మొక్కజొన్న కంకులు తిని అంటే ఉపవాసం ఉండి కూడా telangana వాదాన్ని గెలిపించుకుందామని కేసీఆర్ని గెలిపించినాం. కేసీఆర్ అంటే ఆ రోజు వ్యక్తిగా చూడలే, telangana రాష్ట్ర నాయకత్వం వచ్చిందిగా, telangana రాష్ట్రం కోసం పనిచేసినగా పార్టీ చేసి ఆ రోజు ఆయన విజయం ముగిపోయింది. కానీ ఆయన ఎవరైతే ఉద్యమాన్ని వ్యతిరేకించారో, ఎవరైతే ఉద్యమ ద్రోహులు వాళ్ళందరేమో ఆయన పక్కన చేరిరు. మనలాంటి ఉద్యమకారులందరూ కూడా గేట్ బయట ఉన్నాం. దానివల్లనే ఈరోజు కేసీఆర్కి దుస్థితి. ఇప్పటికైనా కేసీఆర్ గారు ఉద్యమకారుల గురించి ఆలోచిస్తారనే మేము భావిస్తున్నాం. ఇలా కేసీఆర్ గారి పార్టీకి ఇలా ఉనికి ఉండాలంటే మళ్ళీ మీరు ఉద్యమకారుల ఎజెండాని ఎత్తుకుంటేనే రేపు ఉనికి ఉంటుంది. కానీ అది టైం దాటిపోయింది. ఎందుకంటే కేసీఆర్ నమ్మే స్థితిలో ఇవాళ ఉద్యమకారులు లేరు. ఎందుకంటే
అన్న ఇప్పుడు ఇంకో మాట, మీరు ఇప్పుడు ఆల్రెడీ అదే కేసీఆర్ గారిని ఓడించడానికి ఉద్యమకారులు ఐక్యతగా పనిచేసి ఓడించారు. మరి రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీలు ఒకటి పెట్టాడు. ఏది ఉద్యమకారు రెండు వందల చదరపు గజాలు గౌరవవేతనం ఇస్తా అని చెప్పిండు. ఆ మరి ఒకవేళ ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి గారు కూడా ఉద్యమకారుల సెగ తగిలిద్ది అంటారా?
మరి రేవంత్ రెడ్డి గారు తెలియదా కేసీఆర్కి ఏమైందనేది?
అది మీరు చెప్పండి, అది చెప్పండి మీరు.
కాదు, మీరు చెప్పండి. రేవంత్ రెడ్డి గారు చూశారు కదా, ఇప్పుడు కేసీఆర్ ఓడిపోవడం రేవంత్ రెడ్డి గారు తెలుసు కదా.
అది ఉద్యమకారుల ఉద్యమకారుల బాధ్యత వహించే చైర్మన్ గా మీరు రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో పంచాయతీ ఎలక్షన్లో మీరు నమ్ముతున్నారా?
లే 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 మాకు కోదండరామ్ సార్ లాంటి నాయకులు కావాలి మాకు.
ఉద్యమకారులకు హామీ ఇస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
తప్పకుండా. ఓకే, రేవంత్ రెడ్డి గారు చేస్తారని ఆశిస్తున్నారా?
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే సోనియా గాంధీ గారి డిసెంబర్ నైన్ జన్మదినం కంటే ముందే శుభవార్త వింటామని కూడా మేము చెప్తున్నాం. చర్చలు కూడా జరుగుతున్నాయి. తప్పకుండా ఉద్యమకారులందరూ కూడా శుభవార్త వింటారు. తప్పకుండా ప్రతి ఒక్క నిజమైన ఉద్యమకారుడి కోసం మన యొక్క telangana ఉద్యమకారుల ఫోరం పనిచేస్తున్నాం తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకటే చెప్తున్నాం అన్ని రాజకీయ పార్టీలకి, ఇవాళ telangana ఉద్యమకారులు అంటే ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకులు. ఈరోజు telangana రాష్ట్రం ఏర్పడటంలో అది ఏ పార్టీ అయినా కానివ్వండి, ఏ పార్టీలో ఉన్న ఉద్యమకారులైనా telangana రాష్ట్రం రావడంలో ముఖ్య భూమిక పోషింది ఎవరంటే ఉద్యమకారులు. ఇలా ఉద్యమకారులు లేకపోతే telangana లేదు.
అంటే అన్న అన్న చిన్న మాట, ఇప్పుడు మీరు చేస్తున్న పోరాటం హానెస్ట్గా చేస్తుంటే మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఇది ఒక ఆర్గనైజేషన్ మొదలుపెట్టి రేవంత్ రెడ్డి ఇప్పటివరకు ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వలేదు? పంచాయతీ ఎలక్షన్లకి ఈ ఒక డ్రామా అనేది మరి సర్వత్రా ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన.
లే లే ఇప్పుడు మేము ఆరు ఒక ఒక ఆరు సంవత్సరాల క్రితం ఇది మొదలుపెట్టినాం. ఇది ఆరు సంవత్సరాలు, ఇది మొన్న కొత్తగా పెట్టింది కాదు. మొన్న అసెంబ్లీ ఎన్నికలలో కూడా telangana ఉద్యమకారుల ఫోరం గ్రామ గ్రామాన ప్రతి నియోజకవర్గంలో పనిచేయడం జరిగింది. ఈరోజు కళాకారులు కూడా చాలామంది వందలాది మంది వచ్చారు. కళాకారులకు కూడా తీవ్రమైన అన్యాయం జరిగింది. అక్క ఆ సమయంలో కొంతమంది కళాకారులకు జీతాలు ఇస్తానని చెప్పి వాళ్ళ తొత్తులుగా ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఆ రోజు ఇవ్వటం జరిగింది. నిజమైన ఉద్యమకారులు పాట ఆటతోని ఉద్యమాన్ని ఉర్రేతులు ఇస్తూ కుటుంబాలు వదిలిపెట్టి త్యాగాలు చేసిన ఉద్యమ కళాకారులు పక్కన పెట్టడం జరిగింది. ఇలా కళాకారుల ఉసురు కూడా జరిగింది కేసీఆర్కి. జై telangana, ఉద్యమకారుల ఐక్యత.
Thank you అన్న, thank you అన్న. మీరు ఇప్పుడు ఈ వీళ్ళ ఒక పోరాట ఫలితం ఫలించి ఖచ్చితంగా ఖచ్చితంగా ప్లాట్ రావాలని మరి డాక్టర్ సీమ డాక్టర్ సీమా శ్రీనివాసరావు గారి కోరిక నెరవేరి మరి ఏదైతే అరవై తొమ్మిది మరి తొలి దశ మలి దశ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విధి వాళ్ళందరికీ మరి మంచి జరగాలి, గౌరవవేతనం రావాలి.
ఉద్యమకారుల ఐక్యత.
మరి రేవంత్ రెడ్డి గారి మాట నిలబె.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు tuf టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము tuf టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక పది మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.